ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే ట్రస్ట్ లేని, నమ్మకం లేని జీవితాలు, నమ్మకం లేని వివాహాలు, నమ్మకం లేని కుటుంబాలు, నమ్మకం లేని సంఘాలు, నమ్మకం లేని సహవాసాలు, ఒకరంటే ఒకరు నమ్మకం లేని పరిస్థితులు, నమ్మలేని పరిస్థితుల్లో మనం ఉన్నామండి. భార్య భర్తను నమ్మటంలే, భర్త భార్యను నమ్మటంలే, తల్లిదండ్రులు బిడ్డల్ని నమ్మటంలే, బిడ్డలు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒకరు అంటే ఒకరు నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. సంఘ సభ్యులు సంఘ కాపరిని నమ్మటంలే, సంఘ సభ్యులు ఒకరు ఒకరు నమ్మలేని పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. ఎంత విచారకరమైన సంగతి. అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి చెల్లెళ్ళు చెప్తారు, అన్నా అన్న నా భర్త నన్ను నమ్మటంలే, నా భార్య నన్ను నమ్మటం లేదు, నాకు సొంత కన్న తల్లిదండ్రులు నన్ను నమ్మటం లేదన్న. ఎలాగ బిడ్డలు నమ్మటం లేదు. ఎంత విచారకరమైన సంగతి. దాని ద్వారా ఎంత డ్యామేజ్ జరుగుతుందో మీకు తెలియదు. చూసారా, ఏ వ్యాధి కన్నా మందుంది కానీ శాంతి సమాధానం లేని దానికి మందు లేదు. ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. అమెరికా ఇరవై సంవత్సరాలు అమెరికా దేశం నుండి వచ్చిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, శాంతికి ట్యాబ్లెట్ లేదు. ప్రతి అనారోగ్యానికి ట్యాబ్లెట్ ఉంది కదూ. శాంతికే కానీ ట్యాబ్లెట్ ఉండి ఉంటే ఆ ట్యాబ్లెట్ కనిపెట్టిన కంపెనీ బిలియనీర్స్ అయిపోతురు ఇప్పుడు దాకా. ప్రతి ఒక్కరు తెచ్చేసుకొని వేసేసుకుందరు అంతే కదూ. దేవుని వాక్యం చెప్తుంది, ఏం చెప్తుంది? ఆయన యందు నమ్మిక ఉంచుతున్నావు కాబట్టి దేవుడు నీకు శాంతిస్తాడు. అందుకనే నేను ఎప్పుడూ వాక్యం చెప్తాను, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుని వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ పేరు శాంతి ప్రదాత సమాధానకర్త కదయ్యా, అందుకనే ప్రభువా నేను ఇదిగో నీ యందు నమ్మిక ఉంచుతున్నాను, ఇదిగో నా తలంపులు నీ వైపు పెడుతున్నాను, ఇదిగో ప్రభువా నా భారము నీ దగ్గరికి తెస్తున్నాను ప్రభువా, నీ పాదాల దగ్గర నీ సిలువ చెంత వదిలిపెట్టాను నా భారాన్ని, ఇదిగో నా జీవితంలో ఉన్న పాపము పరిశుద్ధాత్మ ద్వారా నేను గద్దింపబడ్డాను, దేవుని వాక్యము ద్వారా నేను గద్దింపబడ్డాను, కాబట్టి నేను ప్రభువా నీ పాదముల దగ్గర పెడుతున్నాను, ఈ పాపాన్ని నేను విడిచిపెడుతున్నాను కాబట్టి ప్రభువా నాకు శాంతిని ప్రభువా. ఈ మూల కారణము నేను ఈరోజు వాక్యం వింటున్నాను, ఏదైతే నీ అందు నమ్మిక ఉంచాలి, నేను నమ్మిక ఉంచుతలేదు కాబట్టి నా జీవితంలో శాంతి సమాధానం లేదు. The root of peace is trust in God. చూడండి, సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికుంచుము, దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఇంగ్లీష్లో జరుగుతుంది, trust in the Lord with all your heart and lean not on your own understanding. నీ స్వబుద్ధి మన జీవితాల్లో ఏ రీతిగా అయిపోయిందంటే స్వబుద్ధి మీద ఆధారపడుతున్నాం. We are lean we are leaning on our own understanding. స్వబుద్ధి మీద నువ్వు ఆధారపడుతున్నావు కాబట్టి నీ జీవితంలో శాంతి సమాధానం లేదు. నీ స్వబుద్ధి పైన నువ్వు ఆధారపడక నీ పూర్ణ హృదయం. ఇంకోటి అమ్మ జాగ్రత్త, నా తమ్ముడు చెల్లమ్మ జాగ్రత్త, ఇటు చూడండి, ఇక్కడ రాయబడిన మాట పూర్ణ హృదయముతో.
పూర్ణ హృదయంతో, with all your heart, half హార్టెడ్గా కాదు. కొంతమంది దేవుని మీద ఏ రీతిగా నమ్మకం ఉంచుతారంటే హాఫ్ హార్టెడ్గా, సగం సగం, సగం భక్తి, సగం ప్రార్థన, సగం దేవుని వాక్యం చదువుతాం, ఏదో గుడికి వెళ్ళాలి కాబట్టి వెళ్తాం. అందుకే మీ జీవితంలో శాంతి సమాధానం లేదు. దేవుని ఏ రీతిగా ప్రేమించాలి? పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి, with all your heart, with all your soul, with all your being serve the Lord and love the Lord. దేవుని వాక్యం ఇక్కడ చెప్తున్న మాట, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికుంచుము.